ఏ హలో గాయస్, అందరికీ గుడ్ ఈవినింగ్. వీడియో తీద్దామని ప్లాన్ చేసినాం, షార్ట్ ఫిలిం తీద్దామని అందరినీ పిలిచినాం. పిలిచినాక ఒక్కడు కూడా వస్తలేడు. అచ్చిర్రు, అచ్చి కూడా కొన్ని ఉన్నాడా. మా ఫ్రెండ్స్ అందరు అచ్చిర్రు, కొంతమంది యాక్టర్స్ హ్యాండ్ ఇచ్చి నిన్న ప్లాన్ చేసినాం. నిన్న అచ్చిర్రు, స్కూల్లో ఒక shoot ఉంది స్కూల్లో, దాని గురించి నిన్న సండే ఈరోజు ఇయ్యము, నా ఉద్యోగాలు పోతాయని చెప్పి వాళ్ళు ఇయ్యలేరు స్కూలు. ఈరోజు తీద్దామంటే ఈరోజు వచ్చేలోపు ఈ టైం అయింది, టూ అవుతుంది ఈరోజు. ఇక్కడ కూర్చున్నారు యాక్టర్స్, ఇంకా మంది కావాలి, వాళ్ళు వస్తలేరు. ఎంత ట్రై చేసినా షార్ట్ ఫిలిం అనేది సక్సెస్ అవుతలేదు. మంది కూర్చున్నారు ఇక్కడ, చూపెడతా వాళ్ళని కూడా కూర్చున్నారు. ఆల్రెడీ స్క్రీన్ అదేంది మన స్టిక్కులు అన్నీ పట్టుకొని రెడీ కూర్చున్నారు. ఇగో రెండు రాబాయి వీడియోలు చేద్దామంటే ఇగో ముడుచుకుంటూ కూర్చున్నారు. ఇగో ఇగో వీళ్ళు ఫోన్లు పట్టుకొని. ఎందుకురా, ఎందుకు ముడుతున్నారా కృతిగ్గా? వీడియో చేద్దాం రారా అంటే ఏమంటున్నారా?
నువ్వు నేనే రచ్చ.
నదీష్గా వీడియో ఏమారా షార్ట్ ఫిల్మ్ అంటే గారు
తీద్దాం అందరు రాని.
రండి రా అంటే వాళ్ళు వన్నారు మంచిగా మధ్యాహ్నం. ఏం రా కుశలుగా
పన్నుని లేపరమ్మను, మళ్ళీ నన్ను అడిగితే నేనేం చెప్పాలి?
పన్నుని లేపినాడు అత్తలేడు కదరా. ఏం రా లక్కయ్య ఎట్లరా చెప్పురా ఈ వీడియో. సరే షార్ట్ ఫిల్మ్ వద్దురా బాయ్, చిట్టులో ఆడదాం రండి రా బాయ్ కూర్చొని చెట్టు కింద అంటే అట్లా చిట్టులు ఆడలేరు. చిట్టులు చింపిరు మొత్తం, చింపి ఆడ చేసి మళ్ళీ పక్కకు పాడేసారు.
మన తమ్ములను వీడియో అటు ఇటు చేసి ఒప్పించిన ఒప్పించినాక థమ్స్అప్ తాగేదాకా రామన్నా అంటే మళ్ళీ థమ్స్అప్ తీసుకొని తాగిపిస్తున్నాయి. ఇక పనిలో పని నేను కూడా ఒకటి మిక్స్ కొట్టేస్తున్నా. లాస్ట్కి థమ్స్అప్ తాగడం అయితే అయిపోయింది. వీడియో షూట్ చేసే ప్లేస్కి వచ్చేసినాం. షూటింగ్ స్పాట్కి వచ్చినాక మన వాళ్ళకి మనిషికో ఆలోచన వస్తుంది, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పి. ఇక లాస్ట్కి అయితే మనం ఓవర్ యాక్టింగ్ స్టార్ట్ చేసిన అన్నమాట. కానీ డైలాగులు అయితే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసినాం, చాలా విసుగు వచ్చింది మామ.
డైరెక్ట్గానే అడుగుతాడా పీక్తాను అను చెప్పు చెప్పు డైలాగ్ చెప్పు ప్రాక్టీస్.
ఏం పీక్తావు? డైరెక్ట్
డైరెక్ట్ గానే అడుగుతానా, పీక్తాను.
ఏం పీక్తావు నువ్వు?
ఏం బిక్తారు అన్నాడు ఆరాడు.
ఇక కింద మీద డైలాగులన్నీ చెప్పేసిన మామ. నా పక్కకున్న డైలాగ్ ఉంటే వాడు దూపు అవుతుందని చెప్పి వెళ్ళిపోయిండు. అక్కడ ఉన్నది వాడే, వాడి డైలాగ్ ఉన్నది ఇప్పటికే గంట అవుతుంది, దూపు అవుతుందని చెప్పి పోయిండు. వాడు వెళ్ళిపోయిన మధ్యలో అయిపోయింది వీడియో.
స్టార్ట్. పడరా కిందికి.
పిల్లలందరూ వీడియో స్టార్టింగ్లో ఎలా ఉన్నారో ఎండింగ్లో అలా లేరు. మధ్యలో మాత్రం మొత్తం పడిపోతుంది, పడిపోయినట్టు ఎండకైతే పడిపోయినట్టు అయిపోయారు. ఇప్పుడైతే మొత్తం నవ్వుతూ అలా ఇలా అనుకుంటే ఇక ముందు వచ్చేవాడైతే వీడియో తీద్దాం రారా అంటే రాలేడు. కానీ వీడియో ఎంత అయిపోయినాక నన్ను విలువ అని అంటారు. ఓకే గాయస్, లాస్ట్కి అయితే అవుట్పుట్ చాలా బాగా వచ్చేసింది. వీడియో అయితే యూట్యూబ్లో అండ్ ఇన్స్టాలో ఉన్నది, వెళ్ళి చూసేయండి, లైక్ కొట్టండి, సపోర్ట్ చేసేయండి. Thank you and జై శ్రీరామ్.